హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మూలంగా మనలో అశేష శక్తి ఆవహిస్తుందని గోదావరిఖని శ్రీ కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు తెలిపారు. గోదావరిఖని కోదండ రామాలయంలో అంజన్న మాలధరణ ధరించి అర్ధమండలం మండల దీక్ష తీసుకున్న స్వాములు శనివారం రోజున ఆనవాయితీగా ఇరవై నాలుగు గంటల ఏకాహం చేస్తూ హనుమాన్ చాలీసాను ఆగకుండా ఇరవై నాలుగు గంటల పాటు పారాయణం చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములు రోజు భక్తి శ్రద్ధలతో ఉదయము సాయంత్రము స్వామివారిని దర్శనం చేసుకుంటూ మండలము అర్ధమండలం దీక్షను కొనసాగిస్తున్నారని, అందులో భాగంగా ఇరవై నాలుగు గంటల హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని స్వాములు సంకల్పించారని, ఈరోజు ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభమైన పారాయణం ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర వరకు ఆపకుండా కొనసాగుతుందని తెలిపారు. భక్తులు ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరారు.
జై శ్రీమన్నారాయణ. హనుమత్ భక్తులు మండలం రోజు నుంచి చిన్న హనుమత్ జయంతి నుండి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి రేపు జూన్ ఒకటో తారీఖు వరకు పెద్ద హనుమత్ జయంతి వరకు మండల దీక్ష మరియు ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క రోజు దీక్షలు, పదకొండు రోజుల దీక్షలు మూడు రకాలుగా తీసుకున్న స్వాములందరూ భవ్యంగా దివ్యంగా మన కోదండ రామాలయం గోదావరి ఖనిలో ఉదయము సాయంత్రము చాలా చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని రామచంద్ర వారి ప్రదక్షిణాలు, రామచంద్ర వారి యొక్క భజనలు చేస్తూ తరిస్తున్నారు. ఈరోజు ఈ మండల దీక్ష తీసుకున్న వారందరూ కూడా అర్ధమండలం మరియు పదకొండు రోజులు మండలం తీసుకున్న దీక్ష అందరూ కూడా ఒకరోజు ఆనవాయితీగా ఇరవై నాలుగు గంటలు ఏకాహం అని చెప్పి హనుమాన్ చాలీసా ఆగకుండా పారాయణం చేసే వారందరూ ఉన్నారు. బ్యాచ్లుగా వచ్చి కూర్చొని ఈరోజు పది గంటల నుండి రేపు పొద్దున పది గంటల వరకు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుంది. భక్తులందరూ ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణలో పాల్గొని మీరందరూ రామచంద్రుడి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలుగా ఉండాలని కోరుతూ.